భారతీయులంతా గర్వపడే క్షణం. 41 ఏళ్ల తర్వాత మళ్లీ అంతరిక్షంలోకి అడుగు పెడుతున్నాడు మన ఇండియన్. పేరు Shubhanshu Shukla, Indian Air Force group captain. మరో ముగ్గురు వ్యోమగాములతో మంగళవారం సాయంత్రం ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరుతున్నారు శుభాంశు. యుద్ధ విమానాలు నడిపిన అనుభవం ఉన్న శుభాంశునే డ్రాగన్ క్యాప్స్యూల్ కి పైలట్ గా వ్యవహరించబోతున్నారు. రేపు అంతరిక్షానికి వెళ్లనున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా ఆక్సియం 4 స్పేస్ మిషన్ లో భాగంగా స్పేస్ ఎక్స్ డ్రాగన్ ఎయిర్ క్రాఫ్ట్ లో ISSకి వ్యోమగాముల బృందం వెళ్లనుంది. కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కన్ 9 రాకెట్ లో ప్రయాణం చేయబోతున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో గ్రూప్ కెప్టెన్ గా ఉన్నారు శుభాంశు శుక్లా. ISS కు వెళ్లే తొలి భారతీయ వ్యోమగామిగా శుభాంశు రికార్డులకెక్కారు. 2006 జూన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాయుసేన ఫైటర్ వింగ్ లో చేరారు శుభాంశు. 2024 నాటికి గ్రూప్ కెప్టెన్ స్థాయికి చేరుకున్నారు శుభాంశు శుక్లా. సుమారు 2000 గంటలు యుద్ధ విమానాలు నడిపిన అనుభవం ఉంది. శుభాంశు కెరియర్లో ఎన్నో పురస్కారాలు, పతకాలు వచ్చాయి. ఇక మాస్కోలో వ్యోమగామిగా శుభాంశు ప్రత్యేక శిక్షణ తీసుకున్నారు.